హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే ఈరోజు మేము బయటికి వెళ్తున్నాం అనమాట. ఇంకా ఏమంటే మరుసటి రోజు మేము ఇంకా ఊరు వెళ్ళిపోతున్నాము. అంటే ఇది మదర్స్ డే అనమాట. మదర్స్ డే రోజు సండే రోజు వ్లాగ్ అనమాట ఇది. సో ఇంక ఇక్కడ ఏంటంటే పిల్లలు ఇద్దరు మార్నింగ్ మా అమ్మని అక్కడ లేపి నిద్ర లేపి మా అమ్మకి మదర్స్ డే విష్ చేస్తున్నాను అనమాట. సాయి వంటగదిలో వాళ్ళ పిన్ని ఉంది రాధా. సో వంటగదిలోకి వెళ్ళి వాళ్ళ పిన్నికి విష్ చేసి <laughs> తర్వాత మా అమ్మకి చెప్తూ ఉన్నాడు. యాక్చువల్లీ ఇంటి దగ్గర ఉండుంటే కనుక డెఫినెట్గా ఏదో ఒక గిఫ్ట్ ఇచ్చేవాడు అనమాట. సాయికి చాలా ఇష్టము ఇట్లా బర్త్డే అప్పుడు కానీ ఇట్లా మదర్స్ డే అప్పుడు కానీ గిఫ్ట్స్ అనేవి ఇవ్వడం వాడికి చాలా ఇష్టం అనమాట. ముందు రోజు నుంచే డబ్బులు అనేవి సేవ్ చేసుకొని ఏదో ఒక గిఫ్ట్ ఇస్తుంటాను నా బర్త్డేకి కానీ మదర్స్ డే కానీ. సో అలాగా ఇంకా ఆ రోజు మార్నింగ్ మా డే అలా స్టార్ట్ అయింది ఇంకా. సో ఇంకా అందరం నిద్ర లేచి ఇంకా ఇంట్లో ఉన్న కొన్ని వర్క్స్ అనేవి కంప్లీట్ చేసేసుకొని ఇంకా మేము ఆ రోజు మధ్యాహ్నం 12 గంటలకేమో 12 o'clock ఆ టైంలో ఇంకా మేము అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. సో యాక్చువల్లీ పీవీపీ మాల్కి వెళ్ళాలన్న కాన్సెప్ట్ మా అమ్మది అనమాట. యాక్చువల్లీ ఏంటంటే మేము ఫస్ట్ ఒక 3 డేస్ నుంచి నేను రాధా ఇద్దరం డిలే చేస్తూ వస్తున్నాం అనమాట, ఏదో ఒక రీజన్ చెప్పేసి. ఎందుకు వేస్ట్ కదా, అక్కడ పీవీపీ మాల్ పెద్దగా ఏమి ఉండదు, పిల్లలు ఆడుకోవడానికి కూడా గేమ్స్ అలాంటివి కూడా ఏమి ఉండదు, మనం ఎలాగో షాపింగ్ చేసేది కూడా ఉండదు, అక్కడికి వెళ్ళి ఎందుకు టైం వేస్ట్ మనీ వేస్ట్ చేసుకోవడం తప్పక ఏం ఉండదని చెప్పేసి మా అమ్మకి తెలియకుండా నేను రాధా 3 డేస్ నుంచి పోస్ట్ పోన్ చేస్తూనే ఉన్నాము. ఇంకా మా అమ్మ పీవీపీ మాల్కి తీసుకెళ్ళలేదని చెప్పేసి డల్ అయిపోయిందన్నమాట. ఇంకా అలిగిందన్నమాట మా అమ్మ. సరేలే ఇంకా చేసేది ఏం లేదు ఇంకా అని చెప్పేసి ఇంకా ఆ రోజు సండే రోజు తీసుకెళ్ళాము ఆ పీవీపీ మాల్కి. అండ్ అలాగే అక్కడ విజయవాడలో మనకు అంబేద్కర్ స్టాచ్యూ ఉంటుంది కదా, సో అవి చూడాలి చూడాలి అంటుంటే ఇంకా సరే పద నువ్వు అలగొద్దులే తల్లి అని చెప్పి ఇంకా అందరం రెడీ అయ్యి స్టార్ట్ అవుతున్నాం అనమాట. అండ్ వీడియోస్ పోస్ట్ చేయక ఆల్మోస్ట్ 10 డేస్ ఏమో అవుతుంది కదా, సో కొంచెం హెల్త్ బాగలేదు అందువల్ల డిలే అయిపోయింది. సో ఎలా ఉన్నారు ఏంటి అసలు ఈసారి సమ్మర్ హాలిడేస్ ఎంత ఫాస్ట్గా అయిపోయాయండి నిజంగా. నాకైతే అలానే అనిపిస్తుంది, మీకేమో కానీ నాకైతే సమ్మర్ హాలిడేస్ ఏంటబ్బా ఈసారి ఎంత ఫాస్ట్గా అయిపోయినాయి, అసలు హాలిడేస్ ఇచ్చినట్లునే అనిపించట్లేదు, అలా ఉందన్నమాట నాకైతే. సో అది విషయం అయితే. ఇంక ఇక్కడ వచ్చేసి ఆటో అనేది బుక్ చేశారనమాట. ఇది ఉంటుంది కదా ఓలా ఆటోనో ఓలా క్యాబ్స్ సమ్ ఏదో ఉంటుంది కదా, సో అది బుక్ చేశారు. సో హ్యాపీగా వెళ్ళొచ్చు, ఫ్రీగా ఉంటుంది అని చెప్పేసి ఇంకా అదన్నమాట విషయం అయితే. అండ్ రీసెంట్ టైంలో అందరూ సన్ స్క్రీన్ యూజ్ చేయడం అనేది బాగా అలవాటు చేసుకున్నారంటే ఇంతకుముందు అసలు అంత పట్టించుకునే వాళ్ళు కాదు, కానీ ప్రజెంట్ సన్ స్క్రీన్ అనేది మన ఫేస్కి చాలా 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 అవసరం అని నేను కూడా తెలుసుకున్నాను. సో నాకున్న డౌట్ ఏంటంటే ఎలా చెప్పాలి, సన్ స్క్రీన్లలో the best sun screen ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వీడియో చూస్తున్న మన ఫాలోవర్స్ సన్ స్క్రీన్ యూస్ చేస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక so the best sun screen ఏంటి, ఏది బాగుంటుందో నాకు కొంచెం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేను తీసుకోవాలి అనుకుంటున్నాను కానీ బెస్ట్ ఏంటి అని నాకు అర్థం కావట్లేదు. సో నాకు కూడా తెలుసు కొన్ని కొన్ని బ్రాండ్స్, కానీ వాడుతున్న వాళ్ళకు తెలుస్తుంది కదా ఏది బాగుంది అని చెప్పేసి. సో అందుకోసం అడుగుతున్నాను. సో నేను ఇప్పటివరకు అయితే ఎప్పుడు సన్ స్క్రీన్ అనేది యూస్ చేయలేదు అని యూస్ చేయాలని కూడా అనుకోలేదనమాట. మనకెందుకు ఇంట్లోనే ఉంటాం కదా, మనం పెద్ద బయటకు వెళ్ళము, అవసరం లేదులే అని చెప్పి అనుకునేదాన్ని. కానీ ఇంట్లో ఉన్నా బయటకు వెళ్ళినా సన్ స్క్రీన్ అనేది చాలా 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 అవసరం అండి మన ఫేస్కి. సో మీరు కూడా అలవాటు చేసుకోండి, డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా. సో సన్ స్క్రీన్ ఏది బెస్ట్ అని ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా. నాకు చాలా యూజ్ అవుతుంది. So please, okay. So finally ఇంకా ఇక్కడైతే మేము పీవీపీ మాల్కి వచ్చాము. సో మేము పీవీపీ మాల్కి వచ్చి ఆల్మోస్ట్ నాకు తెలిసి 2022 అనుకుంటాను. 2022లో వచ్చాము పీవీపీ మాల్కి, మళ్ళీ ఇప్పుడు అన్నమాట రావడం. సో ఏం ఉండదు ఇక్కడ, అంటే ఇక్కడ మనం ఏది కొనాలన్నా ఏది షాపింగ్ చేయాలన్నా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటుందన్నమాట. సో అంత మనము పెట్టలేము కాబట్టి ఏదో చూడడం తప్ప చేసేదేం లేదు. నాకు స్పెషల్గా ఇక్కడ నాకు ఈ ఇయర్ రింగ్స్ అండి ఎంత నచ్చాయంటే, ఏదో ఒక 500 to 1000 below అయితే ఖచ్చితంగా తీసుకునేదాన్ని. కానీ అక్కడ ఉన్న ఇయర్ రింగ్స్ అన్నీ 4000 5000 రూపీస్ అనమాట. ఇంకా అక్కడ ఆ రోజు మనకు మాల్లో మదర్స్ డే స్పెషల్గా ఒక మనకు అలాగా సెల్ఫీ పిక్స్ తీసుకోవడానికి అని చెప్పి చిన్నది పెట్టారనమాట. సో అక్కడ మేము తీసుకున్నాము, అమ్మ నేను చెల్లి ముగ్గురం కలిసి మదర్స్ డే స్పెషల్గా ఒక పిక్ అయితే తీసుకున్నాను. సో అదనమాట విషయం అయితే. సో ఇంకా అలాగా అక్కడ ఇయర్ రింగ్స్ అయితే నాకు చాలా నచ్చాయి. కానీ చెప్పాను కదా 4000 5000 ఉన్నాయన్నమాట కాస్ట్. దేవుడా అనుకొని ఇంకా సైడ్ అయిపోయాను. ఇంకా చూస్తున్నామన్నమాట ఏవైనా ఉన్నాయా మన మధ్య అని చెప్పేసి అలా చూస్తూ టైంపాస్ చేస్తూ ఉన్నాము. మీకు బ్యాక్గ్రౌండ్ ఫుల్ నాయిస్ వస్తూ ఉంది. ఇంటి కింద పిల్లలు క్రికెట్ ఆడుతున్నారనమాట. సో దానివల్ల బ్యాక్గ్రౌండ్ బాగా డిస్టర్బెన్స్ వస్తూ ఉంది. సో ప్లీజ్ ఏమనుకోకండి, ఓకేనా. గోల గోలగా ఉంది. ఇంక ఇక్కడ ఏంటంటే నేను ఎప్పటి నుంచో మంచివి బెల్ట్ వస్తాయి కదా, ఫ్లాట్గా ఉండాలి, బెల్ట్ స్లిప్పర్స్వి తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నాను. కొంచెం మంచి పార్టీ వేర్ అలాగా ఉండడానికి కోసం అని చెప్పేసి చూస్తున్నా. నేను అమెజాన్, ఫ్లిప్కార్ట్, మిత్రాలో చూసిన కలెక్షన్ ఇక్కడ కూడా ఉందన్నమాట. కానీ ప్రైస్ 2000 అబోవ్ ఉన్నాయన్నమాట. 2000 బిలో అస్సలు లేదు. 1000 రూపీస్‌లో కూడా లేవు అక్కడ నేను చూసాను. 1000లో కూడా లేవు. అన్నీ 2000, 2000 అబోవ్ ఉన్నాయి కానీ 2000 బిలో అస్సలు లేవు. సో, అయితే కలెక్షన్ చాలా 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 బాగుంది. కానీ ఇంకా వద్దులే అని చెప్పేసి జస్ట్ చూసి వచ్చేసామన్నమాట. అది విషయం అయితే. ఇంకా ఫైనల్లీ ఫుడ్ తిన్నాకని చెప్పేసి వచ్చాము మేము ఇక్కడికి. ఇంకా అయితే ఫస్ట్ మేము మనకు అక్కడ పీవీపీ మాల్‌లోనే కేఎఫ్‌సి సెక్షన్‌కి వెళ్ళామన్నమాట. సో, కేఎఫ్‌సి సెక్షన్‌కి వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత మా అమ్మ, మా సాయి కేఎఫ్‌సి వద్దు బిర్యానీ తిందామని అన్నారనమాట. అరే ఎక్కడికొచ్చినా బిర్యానీ ఏంట్రా, మన ఊర్లో దొరుకుద్ది కదా బిర్యానీ, కేఎఫ్‌సి తిందాంరా అని చెప్పేసి అంటే వాళ్ళకి కేఎఫ్‌సి వద్దు వద్దు అన్నారని చెప్పేసి మళ్ళీ మేము సెక్షన్ మారి పక్కకు వచ్చేసామన్నమాట. సరే ఇంక వాళ్ళకు ఇష్టం లేదు అన్నారు కదా, ఇంకా సో ఎందుకులే అని చెప్పేసి ఇంక అందరము పక్కకు వచ్చి ఇంకొక ఫుడ్ సెక్షన్కి వచ్చేసి ఇంక ఇక్కడ బిర్యానీ అనేది ఆర్డర్ పెట్టాము. అంటే ఆ రోజు సండే కాబట్టి రాధా వాళ్ళు నాన్ వెజ్ తినరు. సో రాధా వాళ్ళు నారాయణ స్వామికి కొలుస్తారనమాట. సో సండే రాధా వాళ్ళు నాన్ వెజ్ తినరు. సో అందుకే వాళ్ళు వెజ్ తీసుకొని మాకు నాన్ వెజ్ తీసుకున్నారన్నమాట. ఇట్లా ఎక్కడికైనా అవుట్ ఆఫ్ వెళ్ళినప్పుడు మనకు దొరకని రెసిపీస్ అనేవి ట్రై చేస్తే బాగుంటుంది. స్పెషల్గా నాకు డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేయడం అంటే చాలా ఇష్టం. ఫుడ్లో తినేది కొంచెమే అయినా ఎప్పుడు రొటీన్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా టేస్ట్ చేయాలని చెప్పేసి ట్రై చేస్తూ ఉంటాను అన్నమాట. సో ఇంకా ఏం చేద్దాం, ఇంటికి వెళ్ళిన తర్వాత మా వాళ్ళకి కేఎఫ్సి తింటే బాగుండేది కదా అని చెప్పి ఇంటికి వెళ్ళాక చెప్పారన్నమాట. ఇంకా నోరు మూసుకోండి అని చెప్పి గమ్ముగా అయిపోయిందాం. అదనమాట విషయం. అండ్ ఇంకోటి ఏంటంటే చాలామంది యూట్యూబ్ క్రియేటర్స్ ఈవెన్ నాతో కలిపి కూడా చాలామంది యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ని మనీ ఎర్నింగ్ కోసం చూస్ చేసుకుంటూ చాలామంది యూట్యూబ్ మీదనే కంప్లీట్గా డిపెండ్ అయిపోయి కూడా లైఫ్ లీడ్ చేస్తున్న వాళ్ళు చాలామందే ఉన్నారు. కానీ అందరికీ తెలియాల్సిన ఒక షాకింగ్ న్యూస్ ఏంటంటే ఇంకొక 5 to 10 years లోపల, మ్యాక్సిమం 5 ఇయర్సే ఉంటుంది, లేకపోతే 5 to 10 years లోపల యూట్యూబ్ అనేది తీసేస్తున్నారు. మనకు టిక్టాక్ వచ్చినప్పుడు ఎలా ఉందండి, సో టిక్టాక్ ప్లేస్లో ఇన్స్టాగ్రామ్ని పెట్టేశారు కదా, అంటే రీప్లేస్ చేశారు కదా. సో అలాగా మనకు యూట్యూబ్ని కూడా ఒక 5 to 10 years తీసేస్తున్నారు మనం. ఎందుకంటే కొన్ని కోట్ల మంది క్రియేటర్స్ అనేవి వచ్చేసారు. దానివల్ల మనకు యూట్యూబ్లో స్టోరేజ్ పర్పస్ అనేది లేకపోవడం వల్ల సో యూట్యూబ్ని తీసేసి యూట్యూబ్ ప్లేస్లో ఇంకొక యాప్ని తీసుకొస్తారంట. సో ఇప్పటిదాకా మనం ఏదైతే కష్టపడుకుంటూ ఫాలోవర్స్ని తెచ్చుకున్నామో ఇదంతా కూడా మ్యాక్సిమం నాకు తెలిసి ఒక 5 ఇయర్సే ఉంటుందన్నమాట. మనం ఎంత మనీ సంపాదించుకోవాలనుకున్నా ఈ మ్యాక్సిమం ఈ 5 to 5 ఇయర్సే నాకు తెలిసి నమ్మకంగా 5 ఇయర్స్ ఉంటుంది యాప్. ఇంకా లేకపోతే ఆ తర్వాత ఒక 1 to 2 years ఉంటుంది.
తర్వాత కొత్త యాప్ అయితే వచ్చేస్తుంది అనమాట. ఇంకా మనం ఎంత మనీ ఎర్న్ చేసుకోకున్నా ఈ 5 ఇయర్స్ లోపల సంపాదించుకోవాలి, తర్వాత రాదు. సో అందరి యూట్యూబర్స్కి ఇది ఒక బ్యాడ్ న్యూస్. మేబీ నాకు తెలిసి ఈ న్యూస్ ఎవరికి తెలిసి ఉండదు, తెలిసింది నా ఒక్కదానికే. నేను అనుకుంటున్నా తెలిసింది నాకే. నార్మల్గా నాలాగా వ్లాగ్స్ చేసుకునే లేడీస్కి అయితే తెలీదు. కొంచెం ఏమన్నా జెంట్స్ ఉంటారు కదా, ఇట్లా యూట్యూబ్ ఛానల్స్ని కొంచెం ఎలా చెప్పాలి, మిలియన్ సబ్స్క్రైబర్స్ ఫాలో రన్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా. సో అలాంటి వాళ్ళకి తెలిసి ఉండొచ్చేమో కానీ టెక్ ఛానల్స్ వాళ్ళకి, సో నార్మల్గా వాళ్ళకైతే ఎవరికి తెలీదు. సో అదొక బ్యాడ్ న్యూస్ అనమాట. సో కష్టపడండి, ఈ 5 ఇయర్స్ కష్టపడండి. ఈ 5 ఇయర్స్ మీరు ఎంత సంపాదించుకోవాలో అంత సంపాదించుకొని <laughs> వెనకేసుకోండి, తర్వాత రమ్మన్న రాదు. అది విషయం అయితే. ఇంకా మేము అక్కడ ఫుడ్ తినేసి పక్కకు వచ్చిన తర్వాత ఇక్కడ మెహందీ పెడుతున్నారు. నేను దానికి ముందే ఒక 2-3 డేస్ ముందే అనుకున్నాను, మెహందీ పెట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను రాధాకి చెప్పినాను అనమాట. రాధా వచ్చేసి రమా గోరింటాకు మిక్సీ పడతాం పెట్టుకుందాం అనింది. అది నేను అన్నాను, రాధా నాకు గోరింటాకు వద్దు రాధా, నాకు మెహందీ పెట్టవా, నాకు మెహందీ పెట్టుకోవాలనిపిస్తుంది అని చెప్పి అంటే సరే పెడతానులే అని చెప్పి అనిందనమాట. ఇంకా పీప్ మేము వచ్చేసరికి అక్కడ వేస్తున్నారండి. ఒక్క సింగిల్ హ్యాండ్కి 100 to 150, అంటే చిన్న డిజైన్ వైజ్గా హెవీ డిజైన్ కావాలంటే 150, సింపుల్గా అయితే 100 రూపీస్ అనమాట. నాకైతే రెండింటికి పెద్ద డిఫరెన్స్ ఏం అనిపించలేదు. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత అక్కడ వేస్తూ ఉన్నారు. యాక్చువల్లీ మా అమ్మ అనమాట, ఇది మేము వేసుకోవాలని కూడా అనుకోలేదు. మా అమ్మ వెళ్ళండి వేపించుకోండి వేపించుకోండి చాలా బాగుంటుంది చేతులకు నిండుగా, ఏముందిలే 100 రూపీస్ తోట అని చెప్పి కూర్చోబెట్టింది. సింగిల్ హ్యాండ్కి 150 అనమాట. మేము హ్యాండ్ ఫుల్గా హెవీగా ఉండాలని చెప్పేసి హెవీగా వేయించుకున్నాము. సింగిల్ హ్యాండ్కి 150, చాలా బాగుంది. నాకున్న కొన్ని కొన్ని డ్రీమ్స్లలో ఇదొక డ్రీమ్ అనమాట. సో నా పెళ్ళప్పుడు పెట్టుకున్నానండి మెహందీ, మళ్ళీ ఇప్పుడు బాగుంటుంది కదా అసలు. ఆ మెహందీ చేతులకున్న ఆ 1 వీక్ మాత్రం చేతులు అసలు మంచిగా భలే ఉంటాయి. అది పోయిన తర్వాత ఇంకా ఏదో బోసిపోయినట్టుగా ఉంటుంది. సో ఇంక అక్కడ మేము మెహందీ పెట్టుకొని ఇంకా మేమైతే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్దామని చెప్పేసి బయలుదేరాము. మెహందీ ఎంతసేపు, మహా అయితే ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్, 1 అవర్ ఉంచుకుంటే సరిపోతుంది కదా. సో ఇంకా మేము ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళేసరికి ఆరిపోతుంది, తీసేయచ్చులే అని చెప్పేసి ఇంక అలానే మేము పెట్టుకొని ఇంకా మళ్ళీ వేరే ఆటో తీసుకొని ఇక్కడికి స్టాచ్యూ దగ్గరికి వచ్చామన్నమాట. ఇక్కడ కూడా పెద్ద లోపల ఏమి ఉండదండి, అంతా మనకు అంబేద్కర్ గారి జీవిత చరిత్ర ఉంటుంది కదా. సో ఆయన చిన్నప్పటి నుంచి బాల్యం నుంచి ఆయన చనిపోయేంత వరకు ఆయన లైఫ్ స్టైల్ ఏంటి, ఆయన దేశం కోసం ఎలా ఏమేమి చేశారు, what is what అంతా ఆయన స్టోరీ అనేది మొత్తం లోపల మనకు చూపిస్తారనమాట. సో అంతే. ఇక్కడ తాగడానికి కూడా వాటర్ ఉండవండి నిజంగా చెప్పాలంటే. సో ఏదైనా ఉన్నా మనకు గేటు బయట ఏమన్నా ఉంటాయి స్నాక్స్ అలాంటివి. సో లోపలైతే మనకు తాగడానికి వాటర్ కానీ స్నాక్స్ కానీ ఏమీ దొరకవు.
నేను మా అమ్మకి చెప్పా, పీవీపీ మాల్ ఎందుకు, అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి ఎందుకు మా, ఏము ఉండదు మా చూడటానికని. కానీ మా అమ్మ ఏంటంటే ఇంత దూరం వచ్చింది ఎందుకు, ఏమైనా చూడటానికే కదా, తిరగటానికే కదా, ఇంట్లో ఉండేదానికైతే ఎందుకు రావటము, మన ఇంట్లోనే మార్కాపురంలో ఉంటే సరిపోయిద్ది కదా అని మా అమ్మ ఇంటెన్షన్. నేనేంటంటే ఇంట్లోనే ఉండాలనేది నా పద్ధతి. మా అమ్మ ఏంటంటే బయట తిరగాలని చెప్పి మా అమ్మ అనమాట. సో ఇంకా అట్లా అన్నమాట. సరేలే ఇంకా పిల్లలు ఉన్నారు కదా, పిల్లలు మా అమ్మ వాళ్ళు చూస్తారులే, మనదేముందిలే, ఏదో వెళ్ళాం కాబట్టి వీడియో షూట్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇంక అలా ఉన్నామన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే మా సాయిని వీడియో తీయమంటే ముఖం నల్లగా పెట్టుకున్నాడు అనమాట. వాడు ఎందుకు డల్ అవుతాడో, వాడు ఎందుకు ముడుచుకుంటాడో నాకైతే అర్థం కాదు. ఒక్కొక్కసారి విపరీతమైన కోపం తెప్పిస్తాడు. సో లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం ఇవన్నీ నాకు లోపల చూసిన తర్వాత చదువుకునే పిల్లలు, మనం పెద్దవాళ్ళకు అంత అవసరం లేదు, ఎందుకంటే మనం అంత చదివేసి అంత అయిపోయి ఉంటుంది కాబట్టి. సో మన పిల్లలు చదువుకునే పిల్లలకు మాత్రం బాగా యూజ్ అవుతుందండి. సో అక్కడ ఉన్న లోపల ఏమంటారు అంబేద్కర్ గారి స్టోరీస్ అవన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ పిల్లలకు చూపించడం వల్ల వాళ్ళు మంచిగా అర్థమవుతుంది. ఏమంటే వాళ్ళకు లెసన్స్లలో వస్తూ ఉంటాయి కదా, అసలు ఆయన ఏంటి, ఆయన ఏమేం చేశారు, ఆయన చిన్నప్పటి నుంచి ఏంటి, what is what, అవన్నీ కూడా పిల్లలు ఇలాంటి చూడడం వల్ల ఇంకా బాగా గుర్తుండిపోతాయి. అంటే మనము చదివే దానికంటే కూడా ఇట్లా లైవ్లో చూసినవి మన బ్రెయిన్లో బాగా గుర్తుండిపోతాయి కదా. సో ఇట్లాంటివి పిల్లలకు చూపించడం వల్ల వాళ్ళకు బాగా తెలుస్తుంది కదా, సో బాగుంటుంది. సో నాకు అదే అనిపించింది, చదువుకునే పిల్లలకైతే మంచిగా యూజ్ అవుతుంది, వాళ్ళు తెలుసుకుంటారు సబ్జెక్ట్ ఏంటి అని చెప్పేసి అనిపించింది. సో లోపలైతే బాగుందండి అసలు నిజంగా 3D pictures లాగా అనిపించినాయి నాకు అన్నీ కూడా. ఈ వీడియో క్లిప్స్ అన్నీ తరుణ్ షూట్ చేశాడన్నమాట. అందుకే మీకు అంతా కొంచెం బ్లర్ అయినట్టుగా, కొంచెం వీడియో కూడా షేక్ అవుతున్నట్టుగా ఉంది కదా. సో తరుణ్ షూట్ చేశాడు. ఇంకా సాయి చెప్పాను కదా ఇందాక, వాడు ఎందుకు డల్లుగా ఉంటాడో అర్థమే కాదు. ఇంక వాడు వాళ్ళ అమ్మమ్మ పార్టీ అయిపోయాడు అనమాట ఇంక అక్కడ. అందుకు ఇంక మా అమ్మతో పాటు తిరుగున్నాడు. ఇంక అందుకు తరుణ్ అమ్మ నాకేం మా ఫోను నేను షూట్ చేస్తాను అని చెప్పి తీసుకొని వాడే షూట్ చేస్తూ ఉన్నాడు. ఇంకా లోపల కొన్ని కొన్ని స్టాచ్యూస్ పెట్టారండి. సో ఎగ్జాక్ట్గా రియల్ మనిషే అన్నట్టుగా ఉందన్నమాట. అసలు ఒక విషయం చెప్పండి, ఎంతమంది విజయవాడలో ఇట్లా ఇది అంబేద్కర్ ఉంది కదా స్టాచ్యూది, ఎంతమంది చూశారు చెప్పండి, కామెంట్ చేయండి సరేనా. సో రియల్గా మనుషులే ఉన్నారేమో ఇక్కడ అన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ కూడా అంతేనండి. సో చూసారా, మొత్తం ఒక సెటప్ చేసి యాజ్ టీజ్గా ఎలా ఉన్నారో మొత్తం ఇవన్నీ స్టాచ్యూస్ అండి. బొమ్మలు తయారు చేసి ఎంత బాగా పెట్టారో. రియల్గా అక్కడ చూస్తున్నప్పుడైతే నిజంగా మనుషులేమో ఇంత అనిపించింది. సో ఎక్సలెంట్గా ఉంది నిజంగా చెప్పాలంటే, చాలా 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 బాగుంది. మంచి ఏమంటారు, నాకు వీడియో పోస్ట్ చేయక 10 డేస్ పైన అవుతుంది కదా. సో ఇట్లా గ్యాప్ వచ్చినప్పుడు నాకు బ్యాక్గ్రౌండ్ డబ్బింగ్ ఏం చెప్పాలో నాకు అర్థం కాదనమాట. అందుకే కొన్ని కొన్ని చోట్ల ఆగిపోతాను సడన్గా. అంటే కంటిన్యూస్గా చేస్తూ ఉంటే అది ఏమి అనిపించదు, కానీ కొంచెం గ్యాప్ వచ్చినప్పుడు ఎలానో ఉంటుంది. ఇంకా ఇక్కడ ఏంటంటే మా తరుడు, అమ్మ నీ చేయి చూపించమ్మా, నీ చేయి చూపించమ్మా, నేను వీడియో తీస్తాను అని చెప్పి చెప్తా ఉన్నాడు అనమాట. సో అందుకోసము అక్కడ చూపిస్తూ ఉన్నాను. వాడు ఇంకా నా చెయ్యి అది ఆరిపోయిందా ఆరిపోలేదా, అమ్మ తీసేసానా నేను గోరింటాకు, అయిపోయిందమ్మా పండిందమ్మా తీసేస్తాను నేను, మళ్ళీ నీ డ్రెస్కి అవుతుంది గోరింటాకు మొత్తం అని చెప్పేసి మా తరుణ్ మొత్తం నా చేతులకి ఉన్నదంతా <laughs> వాడే క్లీన్ చేశాడన్నమాట. ఇంకా అంబేద్కర్ స్టాచ్యూ చూసేసుకొని ఇంకా మేమైతే ఇంటికి వచ్చేసాము. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంకా కొంచెం టీ తాగేసాము. అండ్ ఆ రోజు సండే కాబట్టి రాధ పూజ చేసింది ఇంటికి వచ్చిన తర్వాత. సో అది చెప్పాను కదా నారాయణ స్వామి అని చెప్పేసి. సో సండే నారాయణ స్వామికి పూజ అనేది కంపల్సరీ చేసుకుంటారు. సో మార్నింగ్ కుదరలేదు కదా అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ ఇంటికి రాగానే పూజ చేసింది. సో ఇది మా రాధ వాళ్ళ ఇంట్లో దేవుడు ఏమంటారు, దేవుడు కదండి. జస్ట్ మీకు అలా చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి శివుడు, రుద్రాక్షలు, వినాయకుడు, నందీశ్వరుడు అండ్ కుమారస్వామి అనుకుంటాను. అది మొత్తము ఏదో ఉందండి, నాకు గుర్తు రావట్లేదు. రాధ ఏదో చెప్పింది. అవన్నీ అలాగ పెట్టేసి పూజ అనేది చేస్తుంది తను. సో బాగుంది, చాలా మంచిగా ఉంది. అండ్ మా రాధ వాళ్ళకు మందార మొక్క ఉంది కాబట్టి రోజు మందార పూలు పూస్తాయి. సో అదనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము మరుసటి రోజు ఊరెళ్ళాలి కాబట్టి రాధ మాకు మామిడి పళ్ళన్నీ బ్యాగులో సెట్ చేస్తుంది అనమాట. మా మరిది 60 మామిడి పళ్ళు తీసుకొచ్చాడు, బంగినపల్లి మామిడి పళ్ళు. అవన్నీ ఇంట్లోనే మేము మగ్గేసుకు పెట్టాము. సో వాటిలో మాకు కొన్ని డివైడ్ చేస్తుంది Radha. So I hope you ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఈ వీడియోని డెఫినెట్గా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అండ్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి, ఓకేనా?
Light is gonna come. The birds have just begun.